నాన్న, ఎందుకంటే ఇది భౌతికం, అది ఆధ్యాత్మికం. హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare Hare.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే యంగబాయ్ ఈయనే, అర్థమైందా సుబ్బారావు. ఎందుకంటే ఆయన ఎయిటీలో ఉండి కూడా ఆల్మైటీ దయ వలన అదే చెప్తున్నాను, you are eighteen not eighty one నాన్న.
Eighty years young sir.
అందుకని ఎవరు ఉత్సాహంగా ఉంటారో వారు యువకులు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉత్సాహంగా ఉంటే వాడు ట్వంటీ ఫోర్ ఇయర్స్. అంతేగాని అదే మా చిన్నప్పుడు సినిమా వచ్చిందండి, సినిమా పేరు విప్లవ శంఖం. అందులో పాట కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు. ఇప్పుడు చూడండి కాలితే వాడు ఇరవై లీటర్లు నూనె నీళ్లు పైకి తేలాడు. ఆపండ్రా
సరే సార్.
బండ పైకి తేలాడు. బండ నేను ఒక్కడిని తెస్తాను వాళ్ళు చెప్పండి మేడ మీదకి. గ్యాస్ బండ ఖాళీది కాదు, ఫుల్. ఆహా ఉన్నారు. తిప్పవా నువ్వు? ఎవరు ఎవరు చేతులు ఎత్తండి.
ఇదిగో స్వామి.
నేను బండ మేడ మీదకి రెండు అంతస్తులు తేగలను. గుడ్. తిరుమల కొండ ఎక్కగలను.
ఎక్కుతాను.
ఒకసారి ఎక్కాను నేను.
Very good.
పది.
ఎక్కడానికి ట్రై చేయండి. మన మీద ఎక్కడానికి బోల్డు మంది పని చేస్తున్నారు, మనం కొండ ఎక్కడానికి కూడా ట్రై చెబితే ఎలా సార్? అవునా నానా? అందుకని మీ ఆపరు ఆపరు.
మీ ఫోన్ ఎవరు?
ఏమవుతుందంటే వాగడం వా ఇప్పుడు ఒకడే మాట్లాడాలి.
సరే స్వామి,
మన దరిద్రం ఏంటంటే వెనకాల అలా మరుగుతున్నట్టుగా అది ఉండకూడదు.
క్షమించాలి స్వామి.
ఒకడే, అది నువ్వైనా మాట్లాడు నేనే మాట్లాడు, ఒకడే మాట్లాడాలి.
అంతే అంతే.
డిస్టర్బెన్స్ కదా నాన్న. నువ్వు ఎలా పీకలేవు, పీకేవని మళ్ళీ వెనక్కి పీకేది. అది పీత పీత వ్యవహారం. మన గీత వ్యవహారం ఉండాలి నాన్న. నాన్న బ్రేవ్గా ఎదగండి.
సరే స్వామి.
ఇప్పుడు పింఛను పెట్టింది ఎవరండి?
దామోదరం సంజీవయ్య.
ఎందుకు మాట్లాడుతున్నావు? ఆలోచించాడు ఆయన, ఈ ముసలమ్మలు ఎలా బతకాలని అంత బ్రేవ్గా.
రెండు వందల యాభై రెండు వందల రూపాయలు పెన్షన్ స్టార్ట్ చేసి
రెండు వందలు అంటే ఇప్పుడు పదివేలు అనుకో, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం కదా. అందుకని అలా బ్రేవ్గా ఆలోచించాలి ప్రతిదీ. ఎవ్రీథింగ్ మేక్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ నాన్న. చాలా సంతోషం నాన్న. నాన్న మీ మీర కాదు, ఇది ఎవరికి అందిందా?
వెళ్ళొస్తాను.
దుర్గమ్మ ఎవరికి అందలేదో వాళ్ళు తీసుకుని నేను ఫోటో ఇస్తా, ఈ ఫోటో మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు. అక్కడ వాడు మా రెడ్డి మీ కార్డులు స్టిక్కర్లు ఇస్తాడు.
మా మ్యారేజ్ డే రోజున శైవక్షేత్రంలో దీవించారు.
ఓ
గురుగారితో ఒకసారి నేను తీసుకోవాలి ఫోటో.
ఇప్పుడు పుట్టినరోజు ఎవరిదన్నారు?
ఉమ్.
అమ్మ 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 శుభాకాంక్షలు, మీకు గిఫ్ట్ ఇస్తాను ఒక క్షణం. పుట్టినరోజు బాగుంది. ఇలాగే ఎన్నో ఇలాంటి ఉత్సవాలు చేసుకుంటూ జీవితం ఆనందంగా ఉండాలి. ఎందుకంటే పుట్టినరోజు అనేది కూడా ఒక ఉత్సవంగా జరుపుకునేటువంటి గొప్ప జాతి మనది. వాళ్ళకి ఎవడ పుట్టాడో ఎవడ పుట్టాడో తెలియని జాతి ఇది.
ఈవేళ వాస్తవానికి వాస్తవానికి ఈవేళ దుర్గగుడికి వెళ్దాం అనుకున్నా ఈవినింగ్.
ఇది ఉందని తెలిసి ముందు
Very good sir, very good.
ఇక్కడ రేపు రేపు ఉదయం దుర్గ గుడికి వెళ్దామని చెప్పి
Durgamma ఆశీస్సులు కాదు మరి, అది అది కుదురుద్ది. రేపు దుర్గమ్మ దొరుకుద్ది, రాధమ్మ దొరకడుగా.
అనొచ్చు. యాక్చువల్
వాన వచ్చినప్పుడే నీళ్ళు పట్టుకోవాలి, బుద్ధి వచ్చినప్పుడే సంకెక్కాలి, ఎండ వచ్చినప్పుడే వడియాలు పెట్టాలి. ఇలా చెప్పినప్పుడే వినాలి, పెట్టినప్పుడే తినాలి. You are a wise person. Love you sir. Hare Krishna. వాళ్ళు తీసుకోకండి, కొంచెం ఎస్టీడీ వాళ్ళు తీసుకోండి.
మల్లయ్య గారు బయలుదేరదామా?
మళ్ళీ బాగా పక్క పక్కన ఉండేవాళ్ళు మళ్ళీ తీసుకోండి, ఏముంది మళ్ళీ.
ఫోటో దిగుతారా?
వెంకటేశ్వర
నన్ను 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 అన్ని ప్రసాదాలు అన్ని జపమాలు
నేను
బాబు నువ్వు కూడా బయలుదేరతావు.
తీసుకోండి. అలాగే రోజు బొట్టు పెట్టుకుంటానండి అంటే ఏ ఇలాగే
బయలుదేరుతాను.
మల్లయ్య గారు రండి.
నాన్న బొట్టు పెట్టుకునే వాళ్ళు ఇది తీసుకోండి, జపం చేస్తా అన్న వాళ్ళు మాల తీసుకోండి. అలాగే ఈ నా నుంచి దీనికోసం వెతుకుతున్నాను, ఆ పుణ్యం కట్టుకుంటాడు.
ఎలా
ఇప్పటిదాకా ఇలా అయింది కదా ప్రసాదం, ఇప్పుడు ఇలాగా తిప్పు.
తీసుకుంటారా ఏమన్నా? జపమాల రండి.
నాన్న రా నాన్న.
ఒక్క నిమిషం.
శ్రీ కనకదుర్గామాయకి ఆపరు, ఇంకా మనం ఏం చేయలేం. నెక్స్ట్
లేదు స్వామి, కొత్త వాళ్ళకి విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దుర్గమ్మ దుర్గమ్మ మాయమ్మ మాయమ్మ. హరే కృష్ణ. వెళ్ళిపోయింది, కొంచెం లేట్ గిఫ్ట్ అంతే, ఏముంది. హ్యాపీ బర్త్డే టు you. ఎప్పుడు ఇస్తే అప్పుడే బర్త్డే. తల్లి నీకు ఇంకో గిఫ్ట్ బాకీ ఉండు, మళ్ళీ తెస్తా.